కూడా.
అంటే నేను ఏమంటున్నా, సనాతనం వేరు, ఈ హిందువులు వేరు. బనియాలు సనాతన బ్రాహ్మణులు తప్ప మిగతా అందరూ నార్మల్ పీపుల్, శూద్రులు, హిందువులన్నా శూద్రులన్నా ఒకటే. సో మిగతా వాళ్ళందరూ నాశనం అవుతారు. వాని భాషలో హిందుత్వం అంటే ఆ సనాతన ఆర్యులు, సనాతన బ్రాహ్మణులు తప్ప మిగతా అందరూ కాదు.
ఈ చోర్లు భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోదీని చోర్ అనే అధికారము, అర్హత, నైతిక అర్హత, నైతిక విలువలు లేని వీళ్ళు ఎట్లా
ఎందుకు లేవు? ఓట్ల చోరీ చేస్తావు, సంపద చోరీ చేస్తావు కదా. ఇలా 161 స్థానాల్లో ఉండే 2014లో, లేకపోతే 200 స్థానాల్లో ఉండే అదాని. ఇలా ఎట్లా ప్రపంచంలో రెండో ధనవంతుడు ఎట్లా అవుతాడు? ఎంతమందికి ఒక మైక్రోసాఫ్ట్ కంపెనీ అయినా, బిల్ గేట్స్ అయినా, లేకపోతే ఒక ఏది అమెజాన్ అధినేత అయిన జెఫ్ బేజోస్ అయినా, వాళ్ళు ఎన్నో, లేకపోతే అక్కడ మెక్సికోలో ఫోన్ల కంపెనీ అయినా వాళ్ళు ఎన్నో ఏండ్లు వ్యాపారం చేసి అట్లా పెద్ద లెవెల్ వ్యాపారం చేసి అట్లా ధనవంతులై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. అదాని ఏం వ్యాపారం చేసి ఇవాళ ప్రపంచంలో రెండో ధనవంతుడై ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తుండో చెప్పండి. అన్ని వాని పేరు మీద రాసుకొని వానికి 15% ఇచ్చి మొత్తం మోడీ గారు, మోడీ కుటుంబాలు దోసుకుంటారు. మోడీ నాకు పెళ్ళాం లేదు అన్ని ఆ ఫేక్ మాటలు. వానికి పెద్ద బలగం ఉంది, వానికి అన్నలు, తమ్ముళ్ళు, వాళ్ళ పిల్లలు అందరు ఉన్నారు. ఆ బనియాలే కానీ పేద బనియాలు, అక్కడ ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు, టీ కొట్టు అట్లాంటి వాళ్ళు, నూనె అమ్ముకునేటోళ్ళు, అట్లాంటి వాళ్ళు ఇలా తరతరాల సరిపడా సంపద దోసుకున్నారు. దేశ సంపద దోసుకుంటున్న చోరు, సంపదతో పాటు ఆ సంపదను దోసుకోవడానికి, దాన్ని కాపాడుకోవడానికి కావాల్సిన అధికారాన్ని దోసుకోవడానికి ఓట్ల చోరు చేస్తున్నావు. అధికార చోరు, ఓట్ల చోర్ అండ్ సంపద చోరు. అందుకని ఇలా మా నోర్లు మూపియడానికి సిబిఐని, ఈడీని, ఐటీని, ఈ కోర్టులని వాడుతున్నాం. మళ్ళీ అల్ల ఉన్నదోడు మళ్ళీ నీ దొంగలే, నీకు అనుకూలమనే పెట్టుకుంటున్నావు. అవి బీజేపీ అనుబంధ సంస్థలు లెక్క పనిచేస్తున్నాయి. ఆ సంస్థలు బీజేపీలో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తప్పు చేసినా శిక్షించాల్సిన సంస్థలు ఇలా నీకు అనుకూలంగా పనిచేస్తున్నాయి. అన్నింటినీ చంపేసినావు, అన్ని వ్యవస్థ. పక్క పార్టీలు అంటే వాడు దొంగ అంటున్నావు, వాడిని సిబిఐడి అంటున్నావు, నీ పార్టీలో జాయిన్ అయితే వాడు దేశభక్తుడు అంటున్నావు. 100 మంది మీద సిబిఐడి పంపించుతావు, ఒక్కరి మీద కూడా శిక్షలు వేయవు. 100 మందిలో ఇద్దరికి శిక్షలు వేసినావు, ఎందుకంటే వాడిని నేను చెప్తలేదు కాబట్టి. మిగతా 98 మంది నీ వాటాలు నీకు ఇచ్చిర్రు, కామైపోయింది. అంటే సిబిఐడిని దేశ ప్రజల సంపదను రక్షించడం కాదు, నువ్వు దోసుకోవడానికి వాడుకుంటున్నావు. వాడు దోసుకుంటుండు, ఆ దోసుకున్నాడు, ఆ వానితో పాటు వాళ్ళకెళ్ళి నీ వాటా నువ్వు గుంజుకుంటున్నావు. నష్టపోతుంది ఎవరు? ట్యాక్స్ పేయర్స్, సామాన్యులు, హిందువులు. ఇట్లా అడగొద్దు. అడిగితే నేను కమ్మి, కాంగి, దేశద్రోహి, నువ్వు ఈడ ఉంటే వేరే దేశం పో, వేరే దేశంలో ఉంటే ఈడికి రా.
హిందువుల్ని విడదీయడానికి ఏమేం ప్రయత్నాలు చేస్తున్నారో ఇవన్నిటిని హిందువులు గమనిస్తున్నారు.
మేము విడదీయలేదు, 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 విడదీయాల్సిన అవసరం లేదు.
సోషల్ మీడియా చాలా యాక్టివ్ గా ఉన్న ఈ టైం.
మాకు ఆ పని ఈ బ్రాహ్మణుడు కల్పించలేదు. బ్రాహ్మణుడు ఆల్రెడీ విడదీసి పెట్టిండు, ఆల్రెడీ వాడు విడదీసే ఉండాలని చెప్పిండు. మనకు విడదీయాల్సిన అవసరం కల్పించలేదు. సో మనకి విడదీయాల్సిన అవసరం లేకుండానే చేసిర్రు వాళ్ళు. నేను అబద్ధం చెప్తలే, చూడండి వినండి.
కులాలు పోకూడదండి.
కొంతమంది ఇప్పుడు ప్రోగ్రెసివ్ థాట్స్ ఉండేటటువంటి వ్యక్తులు అనుకునేవాళ్ళు కులరహిత సమాజాన్ని నిర్మాణం చేస్తాము, అలాంటి సమాజం కావాలి. తప్పు. ఏ కులం పని ఆ కులం చేయి, కులాలు పోకూడదండి. కొంతమంది ఇప్పుడు ప్రోగ్రెసివ్ థాట్స్ ఉండేటటువంటి వ్యక్తులు అనుకునేవాళ్ళు కులరహిత సమాజాన్ని నిర్మాణం చేస్తాము, అలాంటి సమాజం కావాలి. తప్పు. ఏ కులం పని ఆ కులం చేయి.
ఎవడు చెప్పిండే? దండం పెడతాను మిత్రులారా. ఎవడు చెప్పిండు ఈ ముచ్చట? ఎవడు చెప్పిండు? ఈడు ఎవడికి సపోర్ట్ చేస్తాడు? ఈడెవడు? గోదావరి జిల్లాలో చెందిన ఒక టైపిస్ట్ బాపన్న అనుకోడు. ఎవరితోటి ఫోటోలు దిగుతాడు? ఎవరితోటి అవార్డులు తీసుకుంటాడు? ఎవరితోటి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాడు? ఇలా ఆంధ్రప్రదేశ్ లో కుట్రలు చేసి ఆ పవన్ కళ్యాణ్ తోటి ఆడ ఈ యొక్క ఈ కూటమి ప్రభుత్వాన్ని కుట్రలు చేసి తెప్పించింది ఎవడు? ఎవడు కులాలు పోకూడదని అంటున్నాడు ఎవడు? పెట్టినోడెవడు? మనువాద పుస్తకాన్ని చింపమన్నది ఎవడు? అది చింపొద్దు అని అట్లనే ఉండాలని చెప్పింది ఎవడు? ఎవడు? కాంగ్రెసా? కమ్యూనిస్టా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారా? పెరియార్ రామస్వామి గారా? ఎవడు కులాలు పెంచి పోషిస్తుంది పొద్దుగాలేస్తే? ఈడు కాదు, ఇప్పుడు చెప్పినోడు కాదు. ఇది చూపెడితేనే దేశద్రోహి అంటది ఇది.
సనాతన ధర్మం అంటేనే ఎప్పటి నుంచో ఉన్న ధర్మాలను ఫాలో కావడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరేం చెప్తారు? సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వాలంటారా, వద్దు అంటారా?
సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వకూడదు.
అవ్వకూడదు.
అవ్వకూడదు. ఎందుకు అవ్వకూడదు కూడా చెప్తాను నేను. ఒకటి గమనించండి, ఈ రోజుకి దేవదాసి వ్యవస్థ ఉంది.
ఉంది, అవును.
ఇప్పుడు కొన్ని కొన్ని కులాల్లో ఇది ఉంది, ఈ ఆచారం ఉంది. మరి దేవదాసి వ్యవస్థ దేవుడికి కానుకగా ఇచ్చే విషయం ఏదైతే ఉందో అది మన అమ్మాయికి అయితే ఒప్పుకుంటామా? మీ అమ్మాయిని అయితే మీరు ఒప్పుకుంటారా? ఇప్పుడు ఎవరైతే సనాతన ధర్మం కరెక్ట్ అని చెప్తున్నారో వీళ్ళు ఎవరన్నా ఒప్పుకుంటారా? వాళ్ళ కుటుంబాల్లోంచి ఇస్తారా? మరి నిజంగా అది దేవుడి కోసమే కదా ఆ బిడ్డను సమర్పించేది, దేవుడికి కానుకగా కదా. మరి మీరు కూడా దేవుడికి కానుకగా సమర్పించండి.
ఇప్పుడు ఏదైతే
పాతకాలంలో కింద కులాల వాళ్ళు భరించేవాళ్ళు, ఓ మన జీవితాలు ఇంతే కావచ్చు, మనం అక్కడ పుట్టాం కాబట్టి మన బతుకులు ఇంతే కావచ్చు అని వాళ్ళు దానికి అలవాటు పడిపోయి శక్తి సినిమాలు చూస్తున్నారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో జై భీమ్ సినిమా వచ్చింది, అది చాలా కనువిప్పు. ఇట్లాంటివి చూసిన తర్వాత వాళ్ళకి దీన్ని ఒప్పుకోవాలని లేదు.
సనాతన ధర్మం అంటేనే ఎప్పటి నుంచో ఉన్న.
చెప్పండి మిత్రులారా, ఇది ఎవడు పెట్టిండు నాకు చెప్పండి, మీకు దండం పెడతా. అది తిడుతూ కాంగ్రెస్ వాడు పెట్టిండు అంటుంది కదా. అంటే 1% కూడా విషయ పరిజ్ఞానం లేని వాళ్ళు ఎందుకు మాట్లాడతారు పబ్లిక్ లో వచ్చి? When you don't have subject, do enough research and then come and talk. నీ మాటకు వాల్యూ ఉండదు. నేను చెప్తలేను మిత్రులారా, నేను ఇలా ఇప్పుడు నేను ఇవైతే నేను క్రియేట్ చేసినవి కాదు కదా.
मेरे जेब में ब्राह्मण है और मेरे जेब में बनिया है। आप कहते रहे कि एक सेकंड भाई साहब सुनो ना, अरे भाई साहब सुनिए ना, पूरा प्रश्न पूछा और मेरे को सुनना ही नहीं चाहता। नहीं नहीं, एक सुनो, अरे भाई मेरा वोट बैंक में और मेरे कार्यकर्ताओं में, मेरे नेताओं में जब आप ब्राह्मण रहा तो ब्राह्मण पार्टी कहा और बनिया है तो बनिया पार्टी कहा।
अरे भाई, आप कुछ तो फिर आप चलाओ पार्टी को। मैं भाई, आप पत्रकार है तो प्रश्न पूछो। मेरे जेब में ब्राह्मण है और मेरे जेब में बनिया है। आप कहते रहे कि एक सेकंड भाई साहब सुनो।
ఆర్య బనియాల పార్టీ, ఆర్య బనియాల పార్టీ. ఇక్కడ ఉన్న బనియాలు, ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు కూడా ఇది మాది కూడా అనుకొని భ్రమపడుతున్నారు. ఇక్కడ ఉన్న బనియాలని, ఇక్కడ ఉన్న బ్రాహ్మణులని ఆ డెసిషన్ మేకింగ్ లో రానియారు. ఆడదాకా ఆడ కూర్చుండి చెప్తారు, మధ్యప్రదేశ్ వాడో, యూపీ వాడో ఎవడో చెప్తాడు, మహారాష్ట్ర వాడో ఎవడో చెప్తాడు. ఆర్య బనియాలు, ఆర్య బ్రాహ్మణుల పార్టీ బీజేపీ. మీరు అలా జంబికాతులు పట్టుకుంటాడు బీసీ పోరగాడు ఉంటాడు, కానీ అలా డెసిషన్ మేకింగ్ చేసే గోల్వాల్కరో, సావర్కరో, హెడ్గేవాకారో, సుదర్శనో, మోహన్ భగవతో, లేకపోతే బీజేపీ పార్టీలో అయితే వాజ్పేయో, స్మృతి ఇరానీయో, లేకపోతే ఎవరైనా తీసుకో, మురళీ మనోహర్ జోషియో, ఎవడైనా తీసుకో, బ్రాహ్మణులే ఉంటారు. ఆర్య బనియాలు, ఆర్య బ్రాహ్మణులు.